సిద్దల్లాడ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగును గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దావీదు రాసిన తొంభై ఒకటవ సంకీర్తన ఏడవ చరణము నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు అని ఇక్కడ యబడి ఉంటున్నది నిజమే మనము గనుక మహోన్నతుని యొక్క చాటును నివసించు ఉన్నట్లయితే ఆయన రెక్కల నీడలో మనం దాచబడిన వారుగా ఉంటే ఆయన దృష్టిలో మనం గనుక ఉన్నట్లయితే ఆయన జ్ఞాపకాలలో మనం ఉన్నట్లయితే ఆయన కష్టకరమైన జీవితం మనం జీవిస్తూ ఉన్నట్లయితే ఆయనకి విధేయత కలిగి లోబడి మనము జీవిస్తూ ఉంటే పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటే వెయ్యి మంది మన ప్రక్కన వచ్చినను పదివేల మంది మన కుడి ప్రక్కన కూలినను మన నాశనం చేయడానికి ఎంతమంది వచ్చినా మన మీద యుద్ధం చేయడానికి లేకపోతే మన పరిచర్ని ఆపేయడానికి ఆత్మీయ జీవితాన్ని నాశనం చేయడానికి మరి ఎంతమంది ప్రయత్నించినా ఎంత మాత్రమును కూడా మరి ప్రయోజనం లేకుండా పోతాయి కారణం ఏంటంటే దేవాతి దేవుడు ఇక్కడ అంటున్నాడు నీ యొక్క ప్రక్కన వెయ్యి మంది కూలీనను నీ గుడి ప్రక్కన పదివేల మంది కూలీనను అబ్బాయి నీ దగ్గరికి రాదన్నాడు ఎందుకంటే నేను నీ నీకు తోడుగా ఉన్నాను కాబట్టి ఏదైనా సమస్య రావాలంటే దేవుణ్ణి దాటి రావాలి ఏదైనా ఒక ఇబ్బంది కలగాలి అంటే దేవుణ్ణి దాటుకొని రావాలి దేవుడు అనుమతిస్తేనే అది కలుగుతాయి లేకపోతే కలగదు అయితే మనము మహోన్నతిని యొక్క చాటును మనం ఉన్నాం కాబట్టి ఆయన రక్కల నీటిలో మనం ఉన్నాం కాబట్టి మనకి ఎలాంటి మరి కీడు అనేది సంభవించదు మరి ఎప్పుడు కూడా దేవాతి దేవుడు మనల్ని పరీక్షిస్తూ అంటే మనల్ని ఆయన పరీక్షిస్తూ ఉండడు కానీ మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉంటాడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉంటాడు కాబట్టి మనము శత్రులు చూసి చుట్టుపక్కల జరుగుతున్న పరిస్థితిని చూసి కృంగిపోకుండా నా పక్షాన దేవుడు ఉన్నాడు దేవుని యొక్క రెక్కల నీటిలో నేను దాచబడి ఉన్నానని ధైర్యం తెచ్చుకొని దేవుని యొక్క సమ్ముఖంలో ఈ దినాన్ని ప్రార్థనతో ప్రారంభిద్దామా ప్రార్థన పరిశుద్ధుడా యువదీకాల సమయం మందు మీరు మాతో మాట్లాడారు అందులోకి వందనాలు దేవాతి దేవుడు ఏ అపాయం రాకుండా మమ్మల్ని కాపాడుతున్నారు స్తోత్రం శత్రులు ఎంతమంది దండి వచ్చినా మా పక్షాన మీరు ఉండి యుద్ధం చేయబోతున్నారు స్తోత్రం అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి ఆర్థిక ఇబ్బందులు విడుదల దయచేయండి రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని కూడా నీరాకడి సిద్ధపరచమని క్రీస్తేస్ పేరట వేడుకొని యునాము తండ్రి ఆ మేన్ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక Amen.